నమస్కారం, Haripriyas Bhakthi ఛానల్కి స్వాగతం. మరి మనకెన్నెన్నో ధర్మ సందేహాలుంటాయి. నిత్య పూజలు చేయటంలో లేదంటే ఏదైనా ముఖ్యమైన తిథులు వచ్చినప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి అనే విషయంలో ఇప్పటికీ మనకి చాలా సందేహాలుంటాయి. ఈ నేపథ్యంలో మన సందేహాలు నివృత్తి చేయడానికి మనతో పాటు ఉన్నారు గురువు గారు డాక్టర్ గుండెపూడి Sudheer Sharma గారు. మరి వారిని అడిగి మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, మనకి వారాహి దీక్ష విశిష్టత ఏంటి? మనకి ఈ మధ్య కాలంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ దీక్ష తీసుకున్నారు. అసలు అంత విశిష్టత ఏంటి? అమ్మవారి విశిష్టత తెలియజేస్తారా?
వారాహి అనేటువంటి అమ్మవారి నామం కావచ్చు, అమ్మవారి రూపం కావచ్చు, ఇటీవల చాలా ప్రాపకాండ అయింది చాలామందికి. అంతకుముందు తెలియదు చాలామందికి.
తెలీదు ఎక్కువ.
అసలు ప్రత్యంగిర, దశమహావిద్యలు, మాతంగి, భగళాముఖి, త్రిపుర భైరవి, ధూమావతి, చిన్నమస్త ఇట్లాంటి దేవతల పేర్లు కూడా ఎవరికీ తెలియదు పూర్వకాలంలో. అంటే పూర్వం నేను ఒక 90-95 వరకు పెద్దగా తెలియదు. 2000 నుంచి కొంచెం వెలుగులోకి వచ్చారు అమ్మవార్లు, ఈ దశమహావిద్యలు, ఈ శక్తులన్నీ కూడాను. 2010 నుంచి ఇంకా బాగా వెలుగులోకి వచ్చి 2020 నుంచి ఇంకా ఇంకా బాగా జనాలందరికీ తెలుస్తూ ఉంది. పవన్ కళ్యాణ్ గారి పుణ్యమా అంటూ వాహనానికి ఎప్పుడైతే పేరు పెట్టారో అమ్మవారి పేరు ఇంకా అఖండంగా జనాల్లోకి వెళ్ళిపోయింది. వారాహి అనేటువంటి శక్తి సప్తమాతృకల్లో ఒక అమ్మవారు. ఇంద్రాణి, వారాహి ఇట్లా మనం పిలుస్తూ ఉంటాం కదా, వాటిల్లో వారాహి అనేటువంటి అమ్మవారు ఒక శక్తి. వారాహి ఈ అమ్మవారి గురించి ఎప్పుడైనా చెప్పబడిందా? అంతకుముందు కొత్తగా వచ్చిందా? మనకేమైనా తెలిసిందా అంటే ఇప్పటిది కాదు అమ్మవారు. ఈ సనాతనంగా ఎప్పుడైతే మన ధర్మం మొదలైందో సనాతన ధర్మం కంటే కూడాను యుగాల ప్రారంభం కంటే కూడా ముందుగా ఉండేటువంటి శక్తే వారాహి. ఈ అమ్మవారి గురించి మనం చండీ సప్తశతి అని చెప్పి 700 శ్లోకాలతో అమ్మవారు హోమం చేస్తారు. మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి అమ్మవార్ల గురించి వర్ణిస్తూ 700 శ్లోకాలు. సప్త అంటే 7, శతి అంటే 100, 700 శ్లోకాలతో అమ్మవారి గురించి వర్ణిస్తూ 700 శ్లోకాలు ఉన్నాయి. దాంట్లో ఉండేటువంటి పరమార్థం ఏంటి అంటే ఈ 700 శ్లోకాల్లో అమ్మవారు ఎలాంటి అవతారాలు ఎత్తింది, ఎలాంటి వారి సహాయం తీసుకుంది, ఎలాంటి శక్తుల్ని ఆవిడలో ఇముడింప చేసుకుంది, ఆమె నుంచి ఎలాంటి శక్తుల్ని బయటికి వెలువలు చేసింది, అలానే ఏ రాక్షసుని చంపింది, ఎలా చంపింది అనేది 700 శ్లోకాల వర్ణన మొత్తం కూడా. దీంట్లో ముఖ్యంగా రక్తబీజుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఉంటాడు. ఆయన్ని సంహరించడమే ఈ చండీ సప్తశతి యొక్క మొత్తం పరమార్థం అంతా కూడా. ఈ చండీ సప్తశతి పారాయణలో కూడాను వారాహి అమ్మవారి గురించి ప్రస్తావన వచ్చింది. అంటే ఒక వారాహి అనేటువంటి శక్తిని కూడా అమ్మవారు తీసుకున్నది అని. అలాగే మనకి లలితా సహస్రనామం తీసుకుంటే దాంట్లో కూడా వారాహి అమ్మవారి నామం వస్తుంది. విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత.
కామేశ్వరముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అనేటువంటి శ్లోకంలో కూడాను ఆ నామం వారాహి అమ్మవారి నామం వస్తుంది. ముఖ్యంగా వారాహి అమ్మవారు ఎక్కడ ఉంటుంది అంటే లలిత అమ్మవారి సైన్యాధిపతే వారాహి. ఇప్పుడు అమ్మవారి లలిత అమ్మవారు మొత్తం సైన్యంతో కూర్చున్నటువంటి పీఠంతో ఉన్నటువంటి ఫోటోలు ఉండే చూడండి. అక్కడ మీకు ఈ ఎడం చేతి వైపు ఉండేటువంటి పీఠానికి ఉండేటువంటి మూలం స్తంభం ఏదైతే ఉంటుందో ఆ స్తంభానికి అధిపతిగా ఉండేటువంటి అమ్మవారే వారాహి. ఇక్కడ ఆయన జనసేనాని, ఇక్కడ లలిత సేనాని అమ్మవారు. కాబట్టి ఆయనకి విజయం చేకూర్చిందని చెప్పడానికి ఏమాత్రం కూడా సందేహం లేదు. అంటే వారికి సూచించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారాహి, ప్రత్యంగిర, నికుంభిళ ఇట్లాంటి నామాలు సర్వసాధారణమైనటువంటి వాళ్ళకి తొందరగా తట్టవు. మనం ఏదైనా పేరు పెట్టుకోవాలనుకున్నా కూడా ఏదో కొత్త కొత్త పేర్లు ఎత్తుక్కొని మరి పెట్టుకుంటాం. కానీ ఆ వాహనానికి అంత పేరు పెట్టారు అంటే వారికి సలహా ఇచ్చిన వారు కూడా సామాన్యమైనటువంటి వ్యక్తులై ఉండరు. చాలామంది పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్స్కి బిఫోర్ ఏదైతే ముందు ఈ వారాహి అనేటువంటి నామకరణం చేశారో వాహనానికి, అక్కడి నుంచి దీక్ష తీసుకున్నారు. దానికి ముగింపు, దానికోసం ఈ దీక్ష తీసుకుంటున్నారు అని చెప్పి చాలామంది చెప్పుకుంటున్నారు. కానీ ఇది ముగింపు దీక్ష కాదు, ఆరంభ దీక్ష. ఆంధ్రప్రదేశ్ ప్రజల పరిపాలనకి varahi ammavari అనుగ్రహాన్ని, శక్తిని తోడు చేసుకోవడానికి తీసుకున్నటువంటి ప్రారంభ దీక్ష అని చెప్పాలి. ఇప్పుడు అమ్మ ఉందమ్మ, అమ్మ మనకి ఏదైనా మంచి చేసినా చేయకపోయినా అమ్మ అమ్మే మనకి. కానీ అలాంటిది ఇంకాస్త ఎక్కువ ఫేవర్ చేసింది అనుకోండి కదా, చేసినప్పుడు ఏం చేస్తాం మనం? అమ్మని ఇంకాస్త ఎక్కువగా ఇష్టపడతాం కదా. అలా ఇష్టపడటమే ఈ దీక్ష. ఓ మాట చెప్పాలి అంటే పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి దీక్ష. ఈ దీక్ష కూడాను చాలామంది ఏమనుకుంటున్నారంటే ఆయన ఏదో స్వలాభం కోసం ఆయన గెలుపు వచ్చింది అందుకోసం చెప్పి వారాహి దీక్ష తీస్తున్నారు అనుకుంటున్నారు. జనాలందరికీ ఎప్పుడు కూడాను రాజా రాష్ట్రకృతం పాపం రాజపాపం పురోహిత అని చెప్పి ఒక శాస్త్రం ఉంది. రాజ్యంలో ఉండేటువంటి ప్రజల పాపం అంతా కూడా రాజుగారికి వస్తుందట. రాజుగారు ఏదైతే పుణ్యం చేస్తారో ఆ పుణ్యమంతా ప్రజలందరికీ వస్తుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి దీక్ష ఎవరి కోసం చేస్తున్నారంటే ఆయన స్వలాభం కోసమో, ఆయన బాగుండాలనో, ఆయనకి లేవనంటూ ఏం లేవు. జయం కలిగింది, స్థానం వచ్చింది, మంచి డిప్యూటీ సీఎం అయ్యారు ఆయన. ఆయన కావాల్సింది ఏంటి? ఆయనకి జనాల ఆదరణ ఉంది కదా, మంచి తెలివితేటలు ఉన్నాయి, వెనక జన సైనాని ఉంది. ఇన్ని ఉన్న తర్వాత కూడా ఇంకా ఆయన మళ్ళీ ఏదో దేనికోసమో కోరుకొని మరి అమ్మవారిని పూజ చేయాల్సిన అవసరం లేదు. ఆయన కోరుకునేది ఏంటంటే లోక కళ్యాణం మాత్రమే కోరుకుంటున్నారు. భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ బాగుండాలి, ముఖ్యంగా ఆయన పరిపాలనలో ఉండేటువంటి ఆంధ్రప్రదేశ్ జనాలు ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ బాగుండాలనేటువంటి సత్సంకల్పంతో లోకా సమస్తా సుఖినో భవంతు అనేటువంటి ఒక హిందూ ధర్మంలో ఉండేటువంటి సూక్తి ఏదైతే ఉందో దాన్ని అనుసరిస్తూ ఆయన దీక్ష తీసుకొని చేస్తూ ఉన్నారు. ఇక్కడ వారాహి అనేటువంటి అమ్మవారికి పూజలు చేయడం ద్వారా లేదా దీక్షలు చేయడం ద్వారా ఏం కలుగుతుంది ముఖ్యంగా అంటే, మనకి ఏ సమస్య ఉన్నా ఆ సమస్యను తప్పనిసరిగా తీర్చగలిగినటువంటి శక్తే వారాహి. ముఖ్యంగా జయాన్ని, మంచి పదవుల్ని, అలాగే మనతో కూడుకున్నటువంటి వాడిని మంచిగా ఉండాలని, అనారోగ్య పరిస్థితులు, సంతానం లేనటువంటి వారికి సంతానం, విద్య చదువుకొని కొంతమంది మతి మరుపుతో మర్చిపోతూ ఉంటారు. ఎగ్జామ్ హాల్కి వెళ్ళేసరికి మర్చిపోతూ ఉంటారు. ఇంట్లో బాగా చదువుతుంటారు గంటలు గంటలు కూర్చొని. అలా మతి మరుపు ఉండేటువంటి వాళ్ళకి జ్ఞాపక శక్తిని ఇవ్వడానికి, అంటే మేధాశక్తిని ఇవ్వడానికి, అలాగే ఇంట్లో పిల్లలు దుర్వ్యసనాల పాలవుతూ ఉంటారు స్నేహితుల దీంతో. సో అలాంటి వాళ్ళని సద్బుద్ధి కలిగించి సన్మార్గంలో నడిపించడానికి, అలాగే వివాహం కానిటువంటి వారికి వివాహం కలగడానికి అవ్వడానికి, ఉద్యోగం లేనటువంటి వారికి ఉద్యోగం కలగడానికి, అలాగే ఉద్యోగం చేస్తూ ఎంత కష్టపడుతున్నా కూడాను అక్కడక్కడే ఉంటూ ప్రమోషన్స్ లేకుండా, ఉన్నతమైనటువంటి స్థానం లేకుండా, వాళ్ళ కష్టాన్ని గుర్తింపు లేకుండా ఉండేటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ కోసం, అలాగే కొంతమంది భార్య ఒక చోట ఉద్యోగం చేస్తుంటుంది, భర్త ఇంకెక్కడో వేరే రాష్ట్రంలో ఉద్యోగం చేస్తూ ఉంటాడు, ట్రాన్స్ఫర్స్ ఏవైతే కోరుకుంటూ ఉంటారో అట్లాంటి వాటికి, అంటే ఈ సంకల్పం అంటూ ఏమీ లేదు. మనం ఏది కోరుకుంటే అమ్మవారిని మనస్ఫూర్తిగా విశ్వాసంతో భక్తితో పూజిస్తే అమ్మవారి యాగాలు చేయాల్సిన అవసరం లేదు, హోమాలు చేయాల్సిన అవసరం లేదు. నామస్మరణ మాత్రేన జన్మ సంసార బంధనాత్. ఏదైతే ఇహలోకంలో అంటే కలియుగంలో అమ్మవారు కావచ్చు, విష్ణుమూర్తి కావచ్చు, ఏ దేవతనైనా సరే ఒక దేవతను నమ్ముకున్న తర్వాత నామస్మరణతో చాలు మనకు ఉండేటువంటి సకల కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి వారాహి అమ్మవారికి ముఖ్యంగా జూలై 6వ తారీఖు నుంచి వారాహి నవరాత్రులు వస్తున్నాయి. జూలై 15వ తారీఖు వరకు, 14 రాత్రి వరకు ఉంది, 15 మధ్యాహ్నం వరకు నవమి ఉన్నది కాబట్టి 15వ తారీఖు కూడా మధ్యాహ్నం వరకు చేసుకోవచ్చు, అమ్మవారి పూజ చేసుకోవచ్చు. అవకాశం ఉన్న వాళ్ళు కలశం పెట్టుకోవచ్చు, అఖండం దీపం పెట్టుకోవచ్చు, వీటన్నిటి యంత్రం పెట్టుకోవచ్చు, లేదు విగ్రహం పెట్టుకోవచ్చు. వీటి జోలికి పోవాలి అంటే అత్యంత పవిత్రంగా ఉండాలి, కఠినమైనటువంటి నియమాలతో దీక్ష చేయాలి. ఇవన్నీ కలియుగంలో అయ్యేటువంటి పనులు కావు. అవునా? ఉద్యోగం చూసుకోవాలి, వృత్తి చూసుకోవాలి, వ్యాపారం చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఇంటికి వచ్చే భర్తను చూసుకోవాలి, ఇంటికి వచ్చే బంధువులు చూసుకోవాలి, ఇంట్లో ఉన్న అత్తమామలు చూసుకోవాలి. ఇన్ని వ్యవహారాలలో అమ్మవారి దగ్గర కూర్చోమని చెప్పి అమ్మవారు కూడా చెప్పదు. ఇంట్లో వాళ్ళందరినీ గాలికి వదిలేసి నా దగ్గరే కూర్చో పూజ చేయి చేసినా అమ్మవారు హర్షించదు. ఏదైతే మన ధర్మం ఉందో ధర్మాన్ని పాటిస్తూ దేవతను ఆరాధించు, అంతేకాని కేవలం దేవతను ఆరాధిస్తే మన ధర్మాలు మొత్తం అవే తీరిపోతాయి అనుకుంటే మాత్రం తప్పు. మన ధర్మం ఏదైతే పాటిస్తామో అది పాటిస్తూ అమ్మవారి మీద విశ్వాసంతో పూజ చేసుకోవచ్చు. కలశం ఇవన్నీ పెట్టలేము, కనీసం పటం పెట్టుకోవచ్చు. పటం కూడా పెట్టలేము, మేము బ్యాచిలర్గా రూమ్స్లో ఉంటున్నాం, హాస్టల్లో ఉంటున్నాం, మేమేం చేసుకోవాలి, ఇట్లాంటి వాళ్ళకు కూడా అమ్మవారి నామం ఏదైతే ఉంటుందో నామంతో చిన్న మంత్రంతో చక్కగా జపం చేసుకుంటూ, కాకపోతే ఏంటంటే ఇట్లాంటి మంత్రాలు కావచ్చు, పూజలు కావచ్చు, ఒకసారి ప్రారంభించిన తర్వాత చేస్తూ ఉండిపోతే తప్పనిసరిగా ఇక్కడ ముఖ్యంగా దేవతలకు ఉండేటువంటి గొప్ప లక్షణం ఏంటి అంటే మనం ఫస్ట్ దేవతలకు ఎడిక్ట్ అవ్వాలి.
మనం వాళ్ళకి తప్పనిసరిగా మనం మనస్ఫూర్తిగా చేయాలి. ఆటోమేటిక్గా కొన్ని రోజుల తర్వాత దేవతలు మనకి అడిక్ట్ అవుతారు. మనతో వాళ్ళు తిరుగుతుంటారు, మనం వాళ్ళతో తిరగాల్సిన అవసరం లేదు. మనం ఎక్కడ తిరుగుతుంటే మనతో పాటే వాళ్ళు తిరుగుతుంటారు, మనకంటే ముందే వెళ్ళి మన కార్యాన్ని పూర్తి చేసుకొని వస్తూ ఉంటారు. అంత గొప్ప మనస్సుతో, అంటే మనస్ఫూర్తిగా చేసిన పావు గంట, 10 నిమిషాలు, 20 నిమిషాలు, గంట, నీకు అవకాశం ఉన్నంతసేపు చేసుకున్నా అది మనస్ఫూర్తిగా ఎప్పుడైతే చేస్తున్నామో దేవతల దృష్టిలో మనం పడతాం. కాబట్టి అది కూడా ఒకే సమయానికి పూజ చేయడం అనేది చాలా అవసరం. నేను పొద్దున 6ంటికి చేశాను, ఇవాళ కుదిరింది, రేపు పొద్దున 9ంటికి చేస్తాను, ఎల్లుండి పొద్దున 10ంటికి చేస్తాను, అలా కాకుండా దేవతలకి సమయపాలన అనేది చాలా చాలా అవసరం. దానికి ఒక చిన్న కథ చెప్తాను మీకు. ఒక రాజుగారు ఉన్నాడు, ఒక ముష్టివాడు ఉన్నాడు. ప్రతిరోజు పోయి భవతీ భిక్షాందేహి అని చెప్పి అంతఃపురం ముందు రాత్రిపూట అడుక్కుంటూ ఉన్నాడు. రాజుగారికి వినపడుతుంది, అబ్బా వీడు ఎవడో బయట నుంచి అరుస్తున్నాడు అని చెప్పేసి కొన్ని రోజులు విన్నాడు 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 విన్నాడు. కొన్ని సంవత్సరాలు వెళ్ళిపోతూ ఉన్నాయి. ఈ ముష్టివాడికి మాత్రం విసుగు రావటం లేదు. రోజు ఒకే టైంకి వెళ్తున్నాడు, రాత్రి 7:30 8 గంటలకి ఆ మధ్యకాలంలో వెళ్తున్నాడు. కొన్ని రోజుల తర్వాత రాజుగారికి, అరే రోజు వస్తున్నాడు కదా, సరే భిక్ష వేద్దామని చెప్పి వాడికి భోజనం పెట్టడం మొదలుపెట్టారు. రోజు పెడుతున్నారు పెడుతున్నారు పెడుతున్నారు. అలా కొన్ని సంవత్సరాల పాటు అలవాటైపోయింది, రాజుగారికి కూడా అలవాటైపోయింది. ఆ సమయానికి వాడు రావడం, ఆయన అన్నం పెట్టడం, వాడు భోజనం చేయడం, చక్కగా సంతోషంగా వెళ్ళిపోవడం. ఇలా జరుగుతున్న సమయంలో కొన్ని రోజుల తర్వాత 7:30 అయింది, 8 అయింది, వాడు రాలేదు. ఒకరోజు రాజుగారికి లోపల కంగారు మొదలైంది. రోజు వస్తున్న వాడు ఎందుకు రావట్లేదు, ఎక్కడికి పోయాడు, ఎందుకు రాలేదు, ఎందుకు రాలేదు అని చెప్పి వాడిని వెతుక్కుంటూ వాడి ఉండే గుడిసె వరకు వెళ్ళి వాడిని తీసుకొచ్చి భోజనం పెట్టి పంపించాడు. అంటే ఇక్కడ సమయపాలన చేయడం ద్వారా ఆ సమయానికి రాజుగారికి వాడి మీద దృష్టి ఉంటుంది. ఎన్ని పనులు ఉన్నా ఆ దృష్టి మాత్రం వాడి మీద ఉంది. అలాగే భగవంతుడికి ఒక సమయపాలన ద్వారా మనం పూజ చేయడం ద్వారా తప్పనిసరిగా భగవంతుడి దృష్టి ఆ సమయంలో మన మీద కేంద్రీకరించడానికి మంచి అవకాశం కలుగుతుంది. కాబట్టి ఒక సమయాన్ని తీసుకొని అదే సమయంలో ప్రతిరోజు ఉదయమైనా రాత్రైనా. ఇక్కడ వారాహి అంటే గుప్త నవరాత్రులు అంటాం. గుప్తము అంటే రహస్యం, చీకటి అని అర్థం. varahi ammavari కూడాను రాత్రిపూటే పూజ విశేషం. రాత్రిపూట అన్నారు కదా, సాయం సంధ్యా సమయం 6:30కి సూర్యాస్తమయం అయిపోయింది మేము పూజ చేస్తామంటే కాదు, 7:30 గంటల నుంచి ప్రారంభిస్తే అమ్మవారి దృష్టి దేనికి అంటే 7:30 గంటల నుంచి తెల్లవారుజామున 3 గంటల వరకు అమ్మవారు సంచరిస్తూ ఉంటారు. ఇప్పుడు మీ ఎదురుగా మీ గురించి గొప్పగా మాట్లాడితే మీకు అర్థమవుతుంది, మీకు తెలుస్తుంది నేనేం మాట్లాడాను. మీ వెనక గొప్పగా మాట్లాడినా మీకు తెలియకపోతే దానివల్ల ఉపయోగం లేదు కదా. ఆ దేవతలు ఏ సమయంలో అయితే సంచరిస్తూ ఉంటారో ఆ సమయంలో అమ్మవారి పూజ చేయడం ద్వారా అమ్మవారి అనుగ్రహం త్వరితగతిన మనకు కలుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ అమ్మవార్లని, ఈ శక్తి దేవతలని శీఘ్ర దేవతలను పిలుస్తాం. అంటే అతి తొందరగా అనుగ్రహించేటువంటి దేవతలు. ముఖ్యంగా వారాహికి ఇందాక మనం చెప్పుకున్నటువంటి సంకల్పాలతో పాటు భూ వివాదపరమైనటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో, గృహయోగాలు, ఇల్లు కొనుక్కోవాలనుకుంటారు, అడ్వాన్సులు కడుతుంటారు, క్యాన్సిల్ అయిపోతుంటే క్యాన్సిల్ చేసుకుంటారు, మళ్ళీ లాస్ అవుతుంటారు, మళ్ళీ ఇంకో చోట అడ్వాన్స్ కడుతుంటారు, మళ్ళీ లాస్ అవుతుంటారు. అలాగే ఇల్లు కట్టడం సగం కట్టిన తర్వాత డబ్బులు లేకపోవడం, ఏదో కారణాల చేత ఇల్లు ఆగిపోతూ ఉంటుంది. అలాగే ఇల్లు మొత్తం కట్టుంటారు, గృహప్రవేశం చేయడానికి ఏదో ఒక సమస్య వల్ల ఆగిపోతూ ఉంటారు. అలాగే అన్నదమ్ముల మధ్య భూ వివాదాలు కావచ్చు, అక్క తమ్ముళ్ళ మధ్య కావచ్చు, లేదంటే వేరే వాళ్ళు మన భూముల్ని అన్యాక్రాంతంగా స్వాధీనపరుచుకున్నారు, అట్లాంటి వాటి పట్ల కోర్టులో వ్యవహారాలు కావచ్చు, వివాదాలు కావచ్చు, ఏవైతే భూ గృహ వివాదాలు ఏవైతే ఉంటాయో అత్యంత త్వరితగతిన పరిష్కరించేటువంటి శక్తే వారాహి శక్తి. ఈ అమ్మవారి పూజ చేయడం ద్వారా అన్ని రకాల సమస్యలు కూడాను శీఘ్రంగా తొందరగా నెరవేరిపోయి మన సమస్యలు తీరిపోయి మన కోరికలు నెరవేరుతాయి. ఈ అమ్మవారిని విశ్వసించి చేయండి తప్పనిసరిగా. చాలామంది చెబుతున్నారు ఈవిడ శక్తి దేవత, ఇంట్లో ఉండకూడదు అది ఇది అని. వారాహి అంటే వరాహమూర్తి యొక్క భార్య అని కూడా చెప్తూ ఉంటాం. వరాహమూర్తి అంటే ఎవరు? సాక్షాత్ విష్ణుమూర్తే కదా. విష్ణుమూర్తి భార్య ఎవరు? లక్ష్మీదేవే కదా. మరి లక్ష్మీదేవి ఫోటోని ఇంట్లో ఉండకూడదు, పూజ చేయకూడదు అంటే అది తప్పు కదా. అలానే ఈ అమ్మవారికి మనం 9 రోజులు కూడా పూజ చేసేటప్పుడు
గురుగారు, మనకి మీరు అన్నట్టుగా నవరాత్రులు ప్రత్యేకత అన్నారు. మరి నార్మల్గా మనకి అమ్మవారి నవరాత్రులు అంటే పగలు రాత్రి పూజలు చేస్తూ విగ్రహాలు అనేవి కొంచెం భారీగా పెడుతూ ఇలాంటివన్నీ మనం చూస్తూ ఉంటాం. కానీ మీరు అన్నట్టుగా నిజంగానే varahi ammavari గురించి తెలిసింది చాలా తక్కువ. అందులోనూ ఈ నవరాత్రుల పూజలు ఏ విధంగా చేసుకోవాలి?
నవరాత్రుల పూజ రాత్రి సమయంలో చాలా విశేషం అమ్మ. ప్రతిరోజు తెల్లవారుజామున 4 గంటలకు స్నానం చేయమని చెబుతాం మనం ఎవరికైనా. దేనికంటే 4 గంటలకి ఋషులు స్నానం చేస్తారు, 5 గంటలకి దేవతలు స్నానం చేస్తారు, 6 గంటలకు మానవులు స్నానం చేస్తారు, 6 గంటల తర్వాత చేసే స్నానం కదా.
రాక్షస స్నానం అంటారు.
కాబట్టి ఇక్కడ మనం చీకట్లో చేయమని చెబుతున్నాం కదా. తెల్లవారుజామున 4 గంటలు స్నానం చేస్తే సూర్యోదయం లోపల ఉదయం పూట పూజ అయిపోతుంది. అలాగే సాయంకాల సమయం మనం ఆఫీస్ నుంచి వచ్చో లేదంటే మనం వ్యాపారం చేసుకొని వచ్చి అన్ని పనులు మొత్తం పూర్తయిన తర్వాత 7:30 దగ్గర నుంచి లేదా 9 గంటల నుంచి కానీ ఈ పూజ ప్రారంభించి చేస్తే చాలా విశేషమైనటువంటి యోగం కలుగుతుంది. అలాగే ఈ పటం పెట్టుకొని చేసుకున్నా చేసుకోవచ్చు, జపం చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. దీక్షగా చేయాలి అంటే మాత్రం తప్పనిసరిగా ఒక పూట భోజనం, ఒక పూట అల్పాహారం, భూతల శయనం, భూమి మీద పడుకోవటం, ఓ చాప వేసుకొని, తర్వాత తలస్నానం, ఆనియన్స్ ఏదైతే ఉల్లిపాయ ఎల్లిపాయ ఉంటాయో మసాలా దినుసులు ఉంటాయో అవన్నీ కూడా వాడకుండా ఉండటం, అలాగే మద్య మాంసాలు నిషేధం, ధూమపానం నిషేధం, ఇవన్నీ కూడా మానేసి ఒక దీక్షగా చేయగలిగితే కాస్త త్వరితగతిన మనకి అమ్మవారి అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. అంతే కదా, దీక్షతో ఉన్నప్పుడు అమ్మవారి దృష్టి మన మీద పడుతూ ఉంటుంది. అలాగే ఈ నివేదన పూజ చేసుకునేటప్పుడు కూడా మనం చాలామందికి అనుమానం ఉంది, ఏ పుష్పాలు వాడాలి ఏంటి అనేది. అమ్మవారికి రక్తవర్ణం అంటే చాలా ఇష్టం, ఎరుపు. కాబట్టి మందార పూలతో లేదా గులాబీ పూలతో పూజ చేసుకోవచ్చు. అలాగే నివేదన కూడా అమ్మవారికి ఏం పెట్టాలి అంటే దానిమ్మ గింజలు ఉంటాయి. దానిమ్మ గింజలు ఎలా ఉంటాయి? ఎర్రగానే ఉంటాయి కదా మనకి. లేదా పుచ్చకాయ ముక్కలు ఉంటాయి, వాటర్ మిలన్ అంటాం కదా. ఈ పుచ్చకాయ ముక్కలైనా సరే నివేదన పెట్టవచ్చు. అవకాశం ఉంటే ప్రతినిత్యం కూడాను పెరుగన్నం కలిపి పెరుగన్నంలో దానిమ్మ గింజలు వేసి నివేదన పెట్టవచ్చు అమ్మవారికి. వీటితో పాటుగా ఏవి ఉన్నా లేకపోయినా, ఇవన్నీ కూడా కొనే శక్తి ఉన్నా లేకపోయినా కనీసం కొద్దిగా పెసరపప్పు నీళ్ళల్లో నానబోస్తే వడపప్పు అవుతుంది. అలాగే కొద్దిగా పానకం, చిన్న బెల్లం ముక్క నీళ్ళలో వేసి దాంట్లో కాస్త ఈ యాలుకలు, మిరియాలు ఇవన్నీ మెత్తగా దంచేసి కొద్దిగా పొడి వేసి అవి నివేదన చేసి అవి తీర్థంగా తీసుకున్నా చాలు, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది మనకి. అంటే ప్రీతికరమైనటువంటివి ఏవైతే ఉంటాయో వాటిల్లో గుడోదకం అనేది అమ్మవారికి చాలా ఇష్టం. కాబట్టి ఈ అమ్మవారికి ఈ విధంగా నైవేద్యం పెట్టడం, హారతిచ్చుకోవడం, గోత్రనామాలతో మీ సంకల్పం మీకు వచ్చిన భాషలో చెప్పుకోండి, మీకు వచ్చిన భాషలో మీ సంకల్పం చెప్పుకోండి. అష్టోత్తరం చేయొచ్చు అమ్మవారికి, లేదు నామంతో పూజ చేయవచ్చు, లేదా వారాహి కవచం ఉంటుంది, కవచం పారాయణ చేసుకోవచ్చు. చదువుకోలేము, మాకు ఇంగ్లీష్ మీడియం, మాకు తెలుగు సరిగా రాదు అనుకునేటువంటి వాళ్ళు చక్కగా యూట్యూబ్లో దొరుకుతున్నాయి, వినవచ్చు. అంటే ఆ విన్నంతసేపు వేరే ఆలోచన లేకుండా శ్రద్ధగా. కాబట్టి ముందుగా ఏంటంటే ఏ పూజ చేసినా ముందు మనం ప్రాణాయామం చేస్తాం, సంకల్పంలో ప్రాణాయామం చేస్తాం కదా. ప్రాణాయామం చేయడం ద్వారా ఇంద్రియ శుద్ధి, దేహ శుద్ధి రెండూ జరుగుతాయి. జ్ఞానేంద్రియాలు పంచేంద్రియాల శుద్ధి జరుగుతుంది. కాబట్టి ఒకసారి ప్రాణాయామం చేస్తే మన ఆలోచన వేరే చోటుకు పోకుండా ఉంటుంది. అది చేసుకొని అమ్మవారి పూజ చేయగలిగితే మాత్రం మంచి విశేషమైనటువంటి యోగం కలుగుతుంది నవరాత్రులు.
గురువుగారు, అందరికీ వచ్చే సందేహం ఏంటంటే నవరాత్రులు గురించి నిజంగానే శ్రద్ధగా చేసుకుందాం అమ్మవారి అనుగ్రహం కోసం అని ఎవరన్నా అనుకున్నప్పుడు ఆడవారికి మధ్యలో ఏదైనా అడ్డు వస్తే గనక ఆ పూజలు అక్కడికి ఆపేస్తాం కదా, అంటే దానివల్ల అంటే వచ్చే ఫలితం రాకుండా పోతుందా లేకపోతే ఇంకేమన్నా అవుతుందా అనే సందేహం చాలా మందికి ఉంటుంది.
ఒకటి చెప్తానమ్మా, అది అందరికీ ముందుగా తెలిసినటువంటి వ్యవహారమే.
ఎలా?
ఈ ప్రారంభం రోజుల్లో వస్తుంది అనుకున్న వాళ్ళు మానేసి ఐదో రోజు పంచమి రోజు నుంచి చేసుకోవచ్చు. లేదు పంచమి కూడా మాకు అడ్డు ఉంది, షష్ఠి అయిపోయిన తర్వాత సప్తమి కూడా అయిపోయిన తర్వాత అష్టమి నవమి ఈ 3 రోజులు ఏవైతే ఉన్నాయో, 2 రోజులు ఏవైతే ఉన్నాయో అష్టమి నవమి రోజులో చేసుకోవచ్చు. లేదు మాకు ఆ సమయంలోనే అడ్డు వస్తుంది, ముందే మేము ఖాళీగా ఉంటాం అనుకునే వాళ్ళు కనీసం పంచమి రోజు వరకు ముందు రోజు నుంచి ప్రారంభించుకుని చేసుకోవచ్చు.
5 రోజులు
ఇప్పుడు సృష్టి ధర్మాన్ని ఎవ్వరం ఏం చేయలేం.
అవును.
సో కాబట్టి దానికి ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేవు. ఏదో ప్రమాదం వస్తుంది, నాకు ఏదో ఇబ్బంది కలిగింది, ఇలాంటి రకమైనటువంటి ఆలోచనలు వద్దు, చక్కగా చేసుకోవచ్చు.
<laughs> ధన్యవాదాలు గురుగారు, మా సందేహాలు చాలా చక్కగా మాకు నివృత్తి చేశారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.